సార్ నమస్కారం. ఏసీపీ సారు ఇబ్రహీంపట్నం, మా సార్ దగ్గరకు, రాజ్ సార్ దగ్గరకు వచ్చిన నాకు సన్మానం చేసిండు, సంతోషం. ఒక్క చారు కళాకారునికి చాలోళ్ళు సంపట్లే, చాలోళ్ళు సప్పట్లే కాయసు ధర్మం అది. మంచిగా సంతోషం. వాళ్ళకు ఒక శాలువ కప్పితే 1000 శాలువలు వాళ్ళ ఇంటికి రావాలి, వాళ్ళ కొడుకులు బిడ్డలు మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, చల్లగా ఉండాలి. నేను పవన్ కళ్యాణ్ భీమ్లా నాయక్ పాట పాడుతున్నా, సార్ ఇంటాడంటే ఒక చిన్న పాట పాడుతున్నా. శబాస్! ఆడగాదు ఈడగాదు అమీరొల్ల మేడగాదు, గుర్రము నీళ్ళ గుట్ట కాడ అలుగువాగు తండలోన జమ్మ చెవుడు చెట్టున్నది. ఆ జమ్మ ఎవడి చెట్టు కింద అమ్మ నొప్పుల పడుతుండాది. ఎండ లేదు రాత్రి కాదు, ఏగు సుక్క ఒడవంగానే పుట్టిండాడు పూలి పిల్ల, పుట్టిండాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకాల. అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమలగండు, తాత పేరు బాబుదూరు, ముత్తుల తాత ఈరా నాయక్, పెట్టిన పేరు భీమ్లా నాయక్. శబాస్ భీమ్లా నాయక్. నమస్తే, నమస్తే, నమస్కారం.